బలిశెట్టి హరికృష్ణ అక్షర గారి ఆహ్వానం మేరకు గ్రీన్ ఫుడ్ రెస్టారెంట్ వారి కేఫ్ రాయల్టీ అండ్ టిఫిన్స్ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా వరలక్ష్మి, ముక్కా సాయి వికాస్ రెడ్డి. కోడూరు మండలం లక్ష్మీగారిపల్లి గ్రామానికి చెందిన బలిశెట్టి హరికృష్ణ అక్షర గారి ఆహ్వానం మేరకు రైల్వే కోడూరు పట్టణ ఆవరణంలోని బైపాస్ రోడ్డు నందు గ్రీన్ ఫుడ్ రెస్టారెంట్ వారి కేఫ్ రాయల్టీ అండ్ టిఫిన్స్ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, వారి సతీమణి ముక్కా వరలక్ష్మి మరియు వారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు ముక్కా వరలక్ష్మి కలిసి రిబ్బన్ కట్ చేసి షాప్ ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం జరిగిన పూజా కార్యక్రమంలో ముక్కా వరలక్ష్మి పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.